Z B nine news కి స్వాగతం. రాజధాని బెంగళూరులోని ఆనందరావు సర్కిల్లో వెలసి ఉన్నటువంటి శ్రీ భవహార గణపతి దేవస్థానంలోని పదకొండు రోజుల సేవా కార్యక్రమం ఉంటుందని దేవస్థానం అర్చకులు వెంకటేష్ జెడ్బీ నైన్ న్యూస్ తో మాట్లాడుతూ ప్రతిరోజు వినాయకునికి పూజలు జరుగుతాయని, ఈ రోజు కార్యక్రమాన్ని హెచ్ సి నాగరాజయ్య కుటుంబం వారిచే పూజా కార్యక్రమం నిర్వహించామని, గిరిధర్ లాల్, అరవింద్ చంద్ మరియు కుటుంబీకులు రోజు మూడు వేల మందికి తీర్థ అన్నప్రసాదాలు ఏర్పాటు చేశారని, అలాగే భక్తులు అధిక సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలని దేవస్థానం అర్చకులు తెలిపారు.
ಒಂದು నిమిషం
ದರ್ಶನ ದಯಮಾಡಿ ಬರಬೇಕಾಗಿ.
ಓಂ ಏಕದಂತಾಯ ವಿದ್ಮಹೇ ವಕ್ರತುಂಡಾಯ ಧೀಮಹಿ ತನ್ನೋ ದಂತಿ ಪ್ರಚೋದಯಾತ್. ಏಕದಂತಂ ಚತುರಹಸ್ತಂ ಪಾಶಾಂಕುಶಧಾರಿಣಂ ಮೃದಂಚ ವರದಂ ಹಸ್ತೈರ್ಬಿಭ್ರಾಣಂ ಮೂಷಕಧ್ವಜಂ ರಕ್ತಂ ಲಂಬೋದರಂ ಶೂರ್ಪಕರ್ಣಂ ರಕ್ತವಾಸಸಂ ರಕ್ತಗಂಧಾನುಲಿಪ್ತಾಂಗಂ ರಕ್ತಪುಷ್ಪೈಃ ಸುಪೂಜಿತಂ ಭಕ್ತಾನುಕಂಪಿನಂ ದೇವಂ ಜಗತ್ಕಾರಣಮಚ್ಯುತಂ ಆವಿರ್ಭೂತಂ ಚ ಸೃಷ್ಟ್ಯಾದ್ಯೌ ಪ್ರಕೃತೇ ಪುರುಷಾತ್ ಪರಂ ಏವಂ ಧ್ಯಾಯೇತ್ ಯೋ.
ಹೊರಗಡೆ ತಗೋಬೇಕು ಪ್ರಸಾದ, ದಯಮಾಡಿ ಅರಳಿಕಟ್ಟೆ ಕಡೆ ಹೋಗಿ.
సార్, ಇವತ್ತು ಏನೇನು ಮಾಡಿದ್ದೀರಾ సార్?
సార్, ಇವತ್ತು ಬೆಳಿಗ್ಗೆ ಸಿಹಿ ಪೊಂಗಲು ಮತ್ತೆ ಖಾರ ಪೊಂಗಲ್ ಮಾಡಿದ್ವಿ. ಇವತ್ತು ಮೂರನೇ ದಿನ. ಮತ್ತೆ ಇವತ್ತು ಬೆಳಿಗ್ಗೆ ಪ್ರಸಾದ ಸಿಹಿ ಪೊಂಗಲ್, ಖಾರ ಪೊಂಗಲ್.
ఆ, ఇది బెంగళూరులో ఎక్కడ వస్తుంది సార్ ఇది?
సార్, నా పేరు వచ్చి వెంకటేష్ శాస్త్రి అనేసి. ఇది బెంగళూరులో ఆనంద సర్కిల్ అంటే మెజెస్టిక్ దగ్గర, అక్కడి నుంచి ఒక ఐదు నిమిషాలు వాకబుల్ డిస్టెన్స్ లో ఉండేది గణపతి దేవస్థానము. ఇది మంది పురాతనం దేవస్థానము. ఈడ ఆ, గణపతి పండుగ రోజు నుంచి అంటే అనంత చతుర్థి వరకు వచ్చి ఆ, రోజు అన్నదానం ఉంటుంది. పొద్దునే వచ్చి ఈ రోజు ఆ, నెయ్యి పొంగల్ చేస్తున్నాము, తర్వాత స్వీట్ పొంగల్ చేస్తున్నాము. ఇంకా మధ్యాహ్నం వచ్చి ఆ, మనకు ఈడ పులిహోర కేసరిబాత్ ఉంటుంది సార్. ఇదే రకాలుగా అంటే పొద్దునే ఒక ఆ, మూడు వేల జనాలు, మా మధ్యాహ్నం మూడు వేల జనాలు, మళ్ళీ సాయంత్రం మూడు వేల జనాలు, మూడు పూటలు చేస్తాం సార్ మనము.
పదకొండు రోజులు ఇదే మాదిరి నడుస్తుంది అనమాట.
అవును అవును సార్, అవును సార్.
విశేషంగా ఈ-
విశేషంగా ఈ పండగ రోజుల్లో చేస్తున్నాము. అంటే రోజు ప్రసాదం పంచుతాము. దీంట్లో భాద్రపద మాసంలో చాలా విశేషంగా ఉంటుంది. మూడు పూట ప్రసాదం ఉంటుంది. ఇదే విశేషం సార్.
ఓకే, నమస్కారం.
నమస్తే సార్.